వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ లింగమంతుల స్వామి దేవాలయం పునర్నిర్మాణం తర్వాత అత్యంత వైభవంగా మొదటి వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ లింగమంతుల స్వామి దేవాలయం రజాకార్ల టైంలో శిథిలావస్థకు చేరుకున్న దేవాలయాన్ని పోయిన సంవత్సరం పునర్నిర్మాణం చేసుకొని నేడు మొదటి వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి దేవాలయం శ్రీ లింగమంతుల స్వామి దేవాలయం. కోదాడ పట్టణంలో లింగమంతుల స్వామి మొదటి వార్షికోత్సవంలో భాగంగా పట్టణంలోని యాదవానగర్ నుండి దేవాలయానికి బోనాలతో తమ మొక్కులు తీర్చుకునేందుకు బయలుదేరారు. డప్పు వాయిద్యాలతో, డీజే శబ్దాలతో, ఓ లింగన శివనామ స్మరణతో పట్టణంలో పండగ వాతావరణం సంతరించుకుంది. ఆటపాటలతో ఆనందోత్సాహాల నడుమ స్వామివారికి బోనాలు సమర్పించారు. ఇట్టి కార్యక్రమంలో శ్రీ లింగమంతుల స్వామి ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.